Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము యాభై అధ్యాయము తొమ్మిదవ వచనమును చూద్దామా? ప్రభువుకు యెహోవా నాకు సహాయము చేయును, నా మీద నేరస్థాపన చేయువాడెవడు? ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన వారలారా, చూడండి, మనం చాలాసార్లు నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు మనం ఇలా అనుకుంటాం. ఏంటంటే, నాకు సహాయం చేయడానికి ఎవరు లేరు, నా పక్షంగా మాట్లాడడానికి, నన్ను బలపరచడానికి, నన్ను ప్రోత్సాహాన్ని ఇవ్వడానికి, నాకు ధైర్యాన్ని ఇవ్వడానికి ఎవరు కూడా లేరు. మనుషుల మాటలు నన్ను కృంగదీసేవిగా, నన్ను బాధ పెట్టేవిగా, నన్ను గాయపరిచేవిగా, నన్ను అవమానించేవిగా ఉన్నాయి అని మనలో మనం బాధపడుతూ ఉంటాం, కృంగిపోతూ ఉంటాం. కానీ ఇక్కడ భక్తుడు అంటున్నాడు ఏంటంటే, ప్రభువగు యెహోవా నాకు సహాయుడు, నా పైన నేరస్థాపన ఎవరు చేయగలరు అని చెప్తూ ఉన్నాడు. అవును, నీ దేవుడు నీతిమంతుడు. ఆయన నీతిని న్యాయమును విచారించువాడు, దోషములను పరిహరించువాడు, పాపములను క్షమించువాడు. ఆయన దోషిని నిర్దోషిగా ఎంచనటువంటి దేవుడు. నీవు ఆయన దృష్టికి ఇష్టడుగాను ప్రియుడుగాను ఆయన వాక్యానుసారంగా జీవించినట్లయితే, ఆయన చిత్తాన్ని నెరవేర్చుటకు నీవు ఇష్టము కలిగినట్లయితే ఆయన కృప నిరంతరము నీ మీద ఉంటుంది. మనుషులు చేయు దోషారోపణ కానీ, మనుషులు మాట్లాడు ప్రతికూలమైన మాటలు కానీ వాటిని ఆయన నీ యొద్దకు రానివ్వడు. వాటిని ఆయన నీ మీద వర్ధిల్లింపజేయనీయడు. ఆయనే నీ చుట్టూ కాపరిగా ఉంటూ, ఆయన నీకు తోడుగా ఉంటూ, ఆయన నీ ప్రతి విషయంలో సహాయం చేస్తాడు. నీ ఆకలి విషయంలో, నీ బాధ విషయంలో, నీ నొప్పి విషయంలో, నీ ప్రతి విషయంలో కూడా ఆయన నీకు సహాయం చేస్తాడు. ఉద్యోగం లేదని బాధపడుతున్నావా? దేవుణ్ణి అడుగు, ఆయన దయచేస్తాడు. నీకు ఏ బాధ ఉందో, ఏ భారం ఉందో, అటువంటి ఒక శ్రమలో నువ్వు దేవుణ్ణి ఆశ్రయిస్తే ఆయన నీకు సహాయకుడిగా ఉండి నీకు సహాయం చేస్తాడు. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. Amen. Praise Lord. May God bless you all.